Hi hello, welcome to Subbu Bharathi official. మరి ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాము మేము. అయితే మేము గత వీడియో అప్లోడ్ చేసినప్పుడు అయితే ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా సపోర్ట్ చేశారు. అంటే వ్యూస్ నేను అనుకున్న దానికంటే ఎక్కువ వెళ్ళింది. నేనైతే ఒక వంద రెండు వందల దాకా వెళ్తుంది అనుకున్నాను. పర్లేదు, బాగానే వెళ్ళింది. వాచ్ అవర్ కూడా బాగా పెరిగిందనమాట. చూసిన ప్రతి ఒక్కరూ మా మా బంధువులు మా బంధువులు మా చుట్టాలు అయితే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి నిజంగా చాలా బాగుంది కంటెంట్, మిమ్మల్ని చూస్తే ఏడుపు వచ్చింది, పర్లేదండి ధైర్యం చెప్పి మమ్మల్ని చాలా సపోర్ట్ చేశారు. అసలు ఈ వీడియో చెయ్యండి, కంటిన్యూ చేయండి, పర్లేదు, ఎవ్వరు ఏమనుకున్నా పర్లేదు చేయండి అన్నట్టుగా చాలా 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 సపోర్ట్ అయితే నేను నుంచి అయితే ఎన్ని ఫోన్లు వచ్చినాయంటే నాకే తెలీదు. చాలా చాలా మంది ఫోన్ చేశారు. నిజంగా ఆనందం అనిపించింది. కానీ మా చాలా మంది చెప్పేది ఏంటంటే అందరూ మంచి కంటెంట్ ఇది, నిజంగా అది చాలా సహవాసమైన చెప్పాలి. సాధారణంగా ఎవరు చేయరు ఇలాంటి కంటెంట్, చెప్పుకోరు సాధారణంగా, ఇంకా గొప్పగానే ఉన్నామని చెప్పుకుంటారు. కానీ మీరైతే అందరికీ అందరు కూడా చెప్పేసి మంచి వీడియో పెట్టారు. మీ వల్ల చాలా మందికి ఈ వీడియో ఉపయోగపడవచ్చు, ధైర్యంగా వెళ్ళొచ్చు ముందు, చాలా మంది ఇబ్బందులు ఉన్న వాళ్ళు అన్నట్టుగా చెప్పారు. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మేము మనం పెట్టిన వీడియోలో మేము ఏంటి అని పరిచయం చేసుకున్నాం. అలాగే ఏం ఇక్కడ ఏం పని చేస్తారో పొద్దు లేచిన నుంచి అనేది పెట్టాం. అదంతా అయిపోయింది, బాగుంది, సక్సెస్ అయ్యిందని నేను అనుకుంటున్నాను వీడియో. అలాగే ఈరోజు పెట్టే వీడియో ఏంటంటే మేము ఉండే రూమ్ అనమాట. మాకు రూము అక్కడ వాచ్మెన్కి రూమ్ ఫ్రీగానే ఇస్తారనమాట. మెయిన్ వాచ్మెన్కి రావడానికి కారణం అదే. అది ఏంటంటే ముందు మా రూమ్ చూపించి, మా ఇల్లు అంతా చూపించి, మాకు ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి, ఎన్ని కిచెన్లు ఉన్నాయి, ఎన్ని హాళ్ళు ఉన్నాయి అవన్నీ చూపించి మీకు తర్వాత రూమ్ గురించి మాట్లాడతాను నేను.
రాండి మా రూమ్ చూద్దరు కానీ ఎలా ఉందో అసలు. ఎప్పుడు మా వీడియోస్ లో చూసే ఉంటారు మీ రూము అంటే అంటే ఇప్పుడు మొత్తం చూ చూపిద్దామని మీకు ఒకసారి ఎలా ఉంది ఏంటి ఎలా ఉంటున్నాము అనేసి వీడియోస్ లో చూసారు. కానీ మామూలుగా రూమ్ కోసం చేద్దామని ఈ రోజు అనుకున్నాము. చూడండి, ఇది ఇక్కడే పడుకోవడం, మంచం మీదే అన్నిని. సహస్ర ఇక్కడే పడుకుంటుంది. ఇక్కడ తినడం కూడా ఇక్కడే. ఇంకా ఇది కిచెన్ అండి, ఇలాగా కట్టారు రూమ్ ఇక్కడ. ఇది బట్టలు పెట్టుకోవడానికి ప్లేస్. ఇంకా సహస్ర మెడిసిన్స్, ఇంకా సహస్ర బట్టలు, మా పెద్ద పాప అనన్య బట్టలు, మా బట్టలు అంటారా ఇంకా బయట ప్లేస్ ఉంది, లోపల కవర్స్ లా దోపేసి పెట్టేస్తాం అన్నమాట. ఇంకా ఇక్కడ వంట చేసేసుకుని తినడం అయితే ఇక్కడే తినేస్తాము. ఇంకా సహస్రకి ఏదైనా మిక్సీ గట్రా ఇవ్వాలంటే బయట ప్లేస్ ఉందండి, దాన్ని చూపిస్తాను. ఇది ఫ్రిడ్జ్ అండి, లోపల ఎందుకంటే ప్లేస్ లేదు కాబట్టి ఇంకా బయట పెట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఈ టేబుల్ మీద అయితే మేము వండుకున్న లోపల వండేసుకుని బయట తెచ్చేసుకుని వాడుకుంటాను. ఇంకా ఇది మిక్సీ, ఇంకా బయట లోపల నుంచి ప్లగ్ పెట్టుకుని ఇక్కడ మిక్సీ ఆన్ చేసుకుని తినిపించడం గట్టి ఇక్కడ ఇదే ప్లేస్ లోని అంతానే. ఆ ఇది ఏంటి మా రూమ్ అయితేనే ఇలా
రూమ్ సైజ్ వచ్చి సెవెన్ బై సెవెన్ ఉంటుంది నాకు తెలిసి, అంతకంటే పెద్దదే ఉండదు. కానీ తప్పదు మరి, మొత్తం ఇందులోనే మాకు పడుకోవడం కానీ లేకపోతే టీవీ హాల్ కానీ, ఈ టీవీ మా టీవీ ఇందులో పెట్టుకుంటాం. ఇక్కడేమో ఇది ఇలా సెట్ చేశాను రీల్స్ చేద్దామని, లైవ్ పెట్టుకుందామని. ఇప్పుడు కిచెన్ ఇది. మరి చాలా ఇప్పుడు లోపల కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ
కిచెన్ నాకు ఇష్టమైన ప్లేస్ ఇది ఒకటే ప్లేస్ అండి, బాగా ఇష్టం నాకు. ఇక్కడైతే బాగా సెట్ అయింది కిచెన్.
కానీ అడ్జస్ట్మెంట్ కాదు కానీ బా పర్లేదండి, ఇబ్బంది ఏం పడతలేదు మేము చాలా.
చాలా బాగుంది.
మా రూమ్ అయితే చూశారు కదా, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఎందుకంటే రూమ్ చాలా చిన్నగా ఉంటుంది. మీకు ఇబ్బంది లేదా అంటే ఇబ్బంది అయితే లేదు, ఎందుకంటే మనం ఉండేది సొంత ఊర్లో కాదు, ఇది హైదరాబాద్ అండి. ఎందుకంటే ఇదే రూమ్ మనం బయట తీసుకున్నా కానీ కంపల్సరీ ఐదు నుంచి ఆరు వేలు ఉంటుంది. కరెంట్ బిల్ అన్ని కలిపి కరెంట్ బిల్ కట్టుకోవాలి, మళ్ళీ ఇంకా మెయింటెనెన్స్ ఉంటుంది. ఎందుకంటే మెయిన్ వాచ్మెన్ అనేది ఎందుకు చేస్తారంటే రూమ్ పర్పసే, రూమ్ రెంట్ ఉండదు కాబట్టి వస్తారనమాట. మేము ఇక్కడికి రాకముందు అయితే రూమ్ గురించి చాలా ఇబ్బంది పడ్డాం. ఒక చిన్న రూమ్లో ఉండేవాళ్ళం, దీని మీద కొంచెం పెద్ద ఉంటుంది. కాకపోతే ఐదు వేలు ఐదు వేలు మొత్తం కరెంట్ బిల్తో ఆరు వేలు మెయింటెనెన్స్ అయ్యేది అనమాట. ఇంకా లోపలే ఉండాలి, అన్ని లోపలే చేసుకోవాలి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, అన్ని లోపలే. ఇంకా బయట పిల్లలు ఆడుకోవడానికి అంటే ఏముండదు. ఇక్కడ మాకు ప్లస్ ఏంటంటే రూమ్ చిన్నదైనా కానీ బయట మనకి పిల్లలు ఆడుకోవడానికి గట్టా కొంచెం బాగుంటుంది అనమాట. మెయిన్ మేము ఇక్కడ వాచ్మెన్ చేయడానికి కూడా కారణం ఏంటంటే రూమ్ రెంట్ కట్టుకోలేకే చాలా ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే ఇది అక్కడ వర్క్ చేసుకునేవాడిని, బిజినెస్ చేసేవాడిని, కానీ ఇక్కడ అంతగా ఉండేది కాదు కొత్త ప్లేస్ మూలనే. ఎందుకంటే మనకు వర్క్ లే వర్క్ లేకపోతే మెయింటెనెన్స్ అవ్వడం చాలా కష్టం. ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటే నేను ఒకరు చెప్పారు నాకు ఇలా వాచ్మెన్ చేస్తావా అన్నప్పుడు నేను వెంటనే వెంటనే నువ్వు చెప్పలేదు. ఎందుకంటే వాచ్మెన్ అని ఫీల్ అవ్వలేదు, కానీ మన మెయిన్ రూమ్ రూమ్ ఫ్రీగా వస్తుంది, రూమ్లో ఉండొచ్చు, రూమ్ రెంట్ ఉండదు, ఒకవేళ పని ఉన్నా లేకపోయినా అన్నట్టుగానే వచ్చాను నేను. ఇక్కడ మాట్లాడుకున్నాక ఇంకొక గొప్ప అవకాశం ఏంటంటే ఇక్కడికి వచ్చాక నేను మామూలుగా సాధారణంగా వాచ్మెన్ అంటే ఇక్కడే ఉండాలి, బయటికి వెళ్ళడానికి ఉండదన్నమాట. ఇందులోనే చేసుకోవాలి, పొద్దున్న సాయంత్రం దాకా కంపల్సరీ ఏదో ఒకటి చూసుకుంటూ ఉండాలి, పని లేకపోయినా సరే ఇక్కడే ఉండాలి. నాకు ఒక గొప్ప అవకాశం ఏంటంటే ఇక్కడ మాట్లాడుకున్నప్పుడు వచ్చాము సరే అనుకున్నాం, మాట్లాడుకున్నాం, జీతం తొమ్మిది వేలు ఇస్తున్నారు సరే అన్నాను. ఏది కూడా ఇంకా ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా కూడా అడగలేదు. మనకి అప్పుడు అదే ఎక్కువ రూమ్ మెయిన్ మా ఫోకస్ అంతా రూమ్ రూమ్ ఫ్రీగా ఇస్తారు, రూమ్ ఫ్రీగా ఇస్తారు అన్న దాని మీద మా ఫోకస్ ఉంది. అది ఇంకేమంటే తొమ్మిది వేలు ఇస్తారంటే సరే అన్నాం. తర్వాత అంతా మాటలైపోయాక మా మేడం వాళ్ళు సార్ వాళ్ళు మాట్లాడింది ఏంటంటే, మీకు జీతం తొమ్మిది వేలు ఇస్తాం కదా, మీకు సరిపోదు, మాకు తెలుసు, మీకు మెయింటెనెన్స్ ఉంటుంది కదా పిల్లలతోటి, మీరు ఏం చేస్తారంటే ఇక్కడ పనులన్నీ పూర్తి చేసుకుని మీ వైఫ్ ఉంటుంది కాబట్టి బయటికి వెళ్ళి పని చేసుకోమన్నారు. నిజంగా చాలా చాలా అంటే చాలా ఆనందం అనిపించింది నాకైతేని. ఎందుకంటే నాకు వర్క్ షాప్ ఉంది ఆల్రెడీ. ఒకవేళ ఇక్కడ నేను వచ్చి సెట్ జాయిన్ అయిపోతే ఆ షాప్ తీసేయాలి కంపల్సరీ, చేయడం ఉండదు, ఎందుకంటే ఉత్తినే రెంట్ కట్టాలి కాబట్టి. అలాంటిది నాకు ఒక గొప్ప అవకాశం వచ్చింది, నిజంగా చాలా ఆనందం అనిపించింది. ఇంకా గొప్ప కార్యం అనమాట, దేవుడు చేసిన కార్యం నాకైతేని. ఇదండి మరి వాచ్మెన్కి వచ్చాం, చాలా బాగుంది. అంటే చూసే వాళ్ళకి ఏంటి, నాకు ఒకసారి నా ఫ్రెండ్ వచ్చాడు మా ఇంటికి. ఫ్రెండ్ వచ్చి ఇంత రూమ్ చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఒరే మీరు నువ్వు నువ్వు కట్టుకున్న ఇల్లులో కిచెన్ అంత ఉందరా మొత్తం అంతా, ఎలా ఎలా ఉంటున్నారు పిల్లలతోని, ఇబ్బంది పడతలేదు నవ్వుకున్నాడు, ఆశ్చర్యంగా చూశాడు. కానీ ఏ ఏ మాత్రం ఇబ్బంది పడతలేదురా, చాలా బాగుంది నాకైతేని. ఇరికైనా సరే కానీ విశాలంగా ఉన్నాం మేము, చాలా ఆనందంగా ఉన్నాం, ఏ ఇబ్బంది లేదని చెప్పాను. చాలా నిజంగా ఆశ్చర్యపోయాడు, ఏంటి అంత ఇల్లు కట్టుకుని సొంతంగా ఏంటి ఈడు అన్నట్టుగా ఆశ్చర్యంగా మాట్లాడాడు అనమాట నాతోటి. మరి ఇదండి వీడియో ఈరోజు. ఇంకా మీరు కామెంట్స్ చేయండి, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి మీకు, ఎలాంటివి పెడితే బాగుంటుంది అనేది మాకు ఒక సలహా ఇవ్వండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ముందు పెట్టిన వీడియో అయితే చాలా సపోర్ట్ చేశారు, చాలా అందరూ అయితే నాకైతే చాలా ఆనందం అనిపించింది. మంచి కంటెంట్ అంటే తీసేటప్పుడు చాలా భయపడ్డాను నేను, ఏంటి ఇది పెడుతున్నాం, ఎంతవరకు కరెక్ట్ ఇది, ఏదైనా బ్యాడ్గా వెళ్ళిపోద్దంటావా అనుకున్నాను. కానీ చాలా చాలా అందరూ కూడా ఇక్కడ మా సార్లు కూడా అందరూ చూశారు. నిజంగా సుబ్బు ఈసారి నుంచి సుబ్బు కాదు యూట్యూబ్ సుబ్బు అని పిలుస్తాం మేము అన్నారు. నిజంగా చాలా అయితే చాలా ఆనందం అనిపించింది. మరి మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి మాకు. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని మమ్మల్ని మాత్రం మర్చిపోద్దు. మీరు ఎంకరేజ్ చేయండి, చాలా మందిని ఎంకరేజ్ చేశారు మీరు, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ మేము పెడుతుంటాం. ఈ రోజు అయితే మా రూమ్ గురించి మేము పరిచయం చేశాను, ఏ ఇబ్బంది లేదు, చాలా హ్యాపీగా ఉన్నాం మేము ఈ రూమ్ విషయంలో అయితే. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.